tenali నియోజకవర్గంలోని మండల కేంద్రం కొల్లిపర గ్రామంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల తెల్ల రేషన్ కార్డుదారులకు స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే. కొల్లిపర గ్రామంలో స్మార్ట్ కార్డుల పంపిణీ శుక్రవారం సాయంత్రం స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. కొల్లిపర గ్రామంలో అత్యధికంగా పంతొమ్మిది వేల స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. కొత్త కార్డులు పొందిన వారు కూడా ఈ నెల రేషన్ తీసుకోవచ్చని ఆయన తెలిపారు. అలాగే మూడో విడత ఉచిత గ్యాస్ బుకింగ్ ద్వారా వచ్చిన గ్యాస్ సిలిండర్లను లబ్ధిదారులకు అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ విజయలక్ష్మి, మండల తహసీల్దార్ సిద్ధార్థ, కూటమి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
ప్రతి కుటుంబానికి లబ్ధి జరిగే విధంగా, వాళ్ళలో ఒక మార్పు వచ్చే విధంగా ఒక ప్రయత్నం మన కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మొదటి రోజు నుంచి కూడా కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, రాష్ట్రంలో మనం ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం, అక్కడేమో నరేంద్ర మోడీ గారి సహకారంతో మనం చేస్తున్న కార్యక్రమాలు, వీటన్నిటినీ అంతిమంగా మనం ప్రజలకి దగ్గర తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు స్మార్ట్ కార్డులు అనేది ప్రవేశపెట్టినప్పుడు యావన్ sample okay so smart card అనేది మనం ప్రవేశపెట్టినప్పుడు కేంద్ర ప్రభుత్వం అరవై శాతం, రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతంతో ప్రతి నెల మనం ఈ రోజున రేషన్ బియ్యం మనం సరఫరా చేస్తున్నాం. బియ్యంతో పాటు పంచదార ఇస్తున్నాం. గతంలో మీ అందరికీ కూడా కందిపప్పు ఇచ్చేవాళ్ళం, వంట నూనె ఇచ్చేవాళ్ళం. ఈ రోజున కొత్తగా మేము ఆలోచించేది ఏంటంటే, ధరలు పెరిగినప్పుడు వంట నూనె కానివ్వండి, లేకపోతే కందిపప్పు కానివ్వండి, ఇతర సరుకులు కానివ్వండి, ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత తీసుకుని మీకు తక్కువ రేటుకే ప్రభుత్వం అందజేసే విధంగా చాలా లోతుగా ఆలోచించండి. మీరు గతంలో ఇచ్చిన కార్డు ఎంత పెద్దగా ఉండేది, ఆ కార్డు పైన వాళ్ళ ఫోటోలకి పరిమితం అయ్యారు, కానీ కార్డు నంబర్ కూడా కనపడేది కాదు. చాలా స్పష్టంగా మీకు కార్డు నంబర్ చాలా క్లియర్గా కనపడేటట్టు అందరికీ కూడా ఆ వెసులుబాటు కల్పించాం. ఈ కార్డుని మీరు జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఒకవేళ కార్డు పోయినా లేదా మీకు ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నారా భవిష్యత్తులో, మీరు ఇమీడియట్గా గ్రామ సచివాలయంలో మీరు అప్లై చేసుకుంటే అది ఇమీడియట్గా మీకు అందించే విధంగా పోస్ట్ ద్వారానే మీకు కార్డు మీ ఇంటికి వస్తుంది. మీ చిరునామాకి పోస్ట్ ద్వారానే కార్డు మీ ఇంటికి వస్తుంది. సో ఆ విధంగా ఈ కార్డుని ఏర్పాటు చేసాం. ఈ రేషన్ కార్డు ద్వారా భవిష్యత్తులో ఎక్కడ కూడా ఈ అక్రమ రవాణా తగ్గించే విధంగా, సరుకులు మీకు సరైన సమయంలో నాణ్యతతోటి అందించే విధంగా, ఎందుకంటే మీరు సరుకు తీసుకోగానే మాకు తెలిసిపోతుంది మా కేంద్ర కార్యాలయంలో ఎక్కడ తీసుకున్నారు, ఎంతవరకు తీసుకున్నారు. దాన్ని బట్టి తహసీల్దార్ గారికి వచ్చే నెల ఆ సరుకులు మళ్ళీ దగ్గరున్న గోడౌన్కి, గోడౌన్ దగ్గర నుంచి మళ్ళీ మీకు లారీల ద్వారా పంపించే విధంగా ఆ ఏర్పాట్లు ఎప్పటికప్పుడు జరుగుతూ ఉంటాయి.